శ్రీ కులశేఖర ఆళ్వార్లచే రచించబడిన ముకుందమాల స్తోత్రము.
పృధ్వీరేణురణు పయాంసి కణికా ఫల్గుస్ఫులింగో లఘుః తేజో ని:శ్వసనం మరుత్ తనుతరం రంధ్రం సుసూక్ష్మం నభః క్షుద్రా రుద్రపితామహ ప్రభృతయ కీటాః సమస్తాః సురాః దృష్టే యత్ర స తావకో విజయతే భూమావధూతావధిః.
పరబ్రహ్మ స్వరూపమగు నారాయణుని విశ్వరూపం దర్శించినచో అందు ఈ ప్రపంచం ఒక సూక్ష్మాతి సూక్ష్మమైన రేణువుగా ఉండును. ఈ సముద్రము ఒక నీటి తుంపర వంటిది. అగ్ని ఒక సూక్ష్మమైన తేజస్సు. వాయువు ఒక చిన్న శ్వాస. ఆకాశము ఒక చిన్న రంధ్రము. రుద్రబ్రహ్మాది దేవతాకోటి సమస్తము అల్పమైన కీటకములుగా ఉండును. బ్రహ్మాండమంతా నిండి ఉన్న ఆ పరబ్రహ్మమగు నారాయణుని ముందు ఈ పంచభూతములు అతి స్వల్పమైనవి. ఈ బ్రహ్మాండంలో విరాజిల్లుతున్న ఆ నారాయణుని విశ్వరూపమును మన ముందు ఈ శ్లోకం ద్వారా కులశేఖరుల ఆళ్వారులు ఆవిష్కరింపచేశారు.